అందరికీ praise the Lord. Welcome to my channel. ఈ స్టోరీని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు యెహోషువ గురించి తెలుసుకుందాము. కొత్త నాయకుడు యెహోషువ. యెహోషువను ధైర్యం కలిగి ఉండమని చెప్పటం. ఇజ్రాయేలు ప్రజల్ని వాగ్దాన భూమి లోపలికి నడిపించింది యెహోషువాయే. ధర్మశాస్త్రం పాటించడం ఎంత ముఖ్యమో దేవుడు మరోసారి యెహోషువకు చెప్పాడు. మోషే చనిపోయిన తర్వాత అతని సేవకుడైన యెహోషువతో దేవుడు, నా సేవకుడైన మోషే చనిపోయాడు, నీవు ఇశ్రాయేలు ప్రజలందరూ యొర్దాను నదిని దాటండి, నేను మీకు ఇస్తున్న భూమికి చేరటానికి సిద్ధపడండి. నేను మోషేకి వాగ్దానం చేసిన విధంగానే నీవు నా ప్రజలు నడవగలిగినంత భూమిని మీకు ఇస్తాను. యెహోషువ, నిన్ను ఎప్పుడూ ఎవ్వరూ ఓడించలేరు. నేను మోషేతో ఉన్నట్లు నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నిన్ను విడిచిపెట్టను. నీవు ధైర్యంగా ఉండు. నీవే నా ప్రజలకి నాయకుడివి. నేను వారి పితరులకి చేసిన వాగ్దాన ప్రదేశాన్ని వారు స్వాధీనం చేసుకుంటారు. అయితే నా సేవకుడు మోషే మీకిచ్చిన ఆజ్ఞల్ని నీవు పాటించాలి. వాటిలో ఏ భాగాన్ని నీవు వదిలిపెట్టవద్దు. అలా చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళినా మంచి జరుగుతుంది. ప్రభువుని ఆరాధించేటప్పుడు ధర్మశాస్త్ర గ్రంథం గ్రంథంలో ఉన్న ఆజ్ఞలు చదవాలి. రాత్రి పగలు కూడా నీవు దాన్ని అభ్యాసం చేయాలి. దాంట్లో రాసి ఉన్న ప్రతి దానికి నీవు లోబడాలి. అప్పుడు నీవు చేసే పనుల్లో విజయం కలుగుతుంది. నీవేం భయపడవద్దు, దిగులు పడవద్దు. నేను నీ ప్రభువైన దేవుణ్ణి. నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నీతోనే ఉంటాను. ఇంతకుముందు నీకు చెప్పిన విషయాన్ని మళ్ళీ చెబుతున్నాను. మనసు దిట్టం చేసుకో, ధైర్యంగా ఉండు అని చెప్పాడు. యెరికో పతనం. యెహోషువ యొర్దాను నదిని దాటి కనాను దేశానికి నడిపించాడు. అక్కడ యెరికో అనే పట్టణాన్ని దాటవలసి వచ్చింది. యెరికో ప్రజలు ఇశ్రాయేలీయులంటేనే భయపడుతున్నట్లు వారికి తెలిసింది. అందుకని యుద్ధానికి సిద్ధపడ్డారు. ఇశ్రాయేలీలు దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారనట ఉన్నారనటానికి గుర్తుగా వారి సైన్యానికి ముందు నిబంధన పెట్టెను మోసుకెళ్లారు. ఆ పెట్టెను చెక్కతో చేసి దానికి బంగారు పూత పూశారు. దాన్ని మోయటానికి అటు ఇటు రెండు కర్రలున్నాయి. ఆ పెట్టెలో పది ఆజ్ఞలు రాసి ఉన్న రెండు రాతి పలకలు ఉన్నాయి. ఈ నిబంధన పెట్టె దేవుని వాగ్దానాన్ని ఇజ్రాయేలు ప్రజలకు గుర్తు చేస్తుంది. అది దేవుడు తోడుగా ఉన్నట్లు చూపిస్తుంది. యెరికో పట్టణ కోట గోడ దాటి ఇజ్రాయేలు ప్రజలు లోపలికి రావటానికి వీల్లేకుండా ఆ కోట గుమ్మాలు మూసేసి సైనికుల్ని కాపలా పెట్టారు. ఏ ఒక్కరూ పట్టణం లోపలికి బయటికి వెళ్ళటానికి వీల్లేదు. ప్రభువు యెహోషువతో, యెరికో పట్టణాన్ని, రాజుని, సాహసవంతులైన సైనికుల్ని నీకివ్వబోతున్నాను. నీవు నీ సైనికులు రోజుకు ఒకసారి చొప్పున ఆరు రోజులు ఆ పట్టణం చుట్టూ తిరగాలి. మీరు అలా తిరిగేటప్పుడు ఏడుగురు బోధకులు నిబంధన పెట్టె ముందు నడవాలి. ఏడో రోజు బోధకులు బూరలు ఊదుతూ ఉంటే నీ సైనికులు ఏడుసార్లు పట్టణం చుట్టూ తిరగాలి. చివరిగా ఏడోసారి తిరిగేటప్పుడు బోధకులు ఆపకుండా అలాగే బూరలు ఊదుతూ ఉండాలి. అది వినగానే అందరూ పెద్ద కేక వేయాలి. దాంతో ఆ పట్టణ కోట గోడలు కూలిపోతాయి. అప్పుడు నీ సైన్యమంతా నేరుగా పట్టణంలో చొరబడవచ్చు అని చెప్పాడు. ఆ మాట ప్రకారం యెహోషువ బోధకుల్ని పిలిచి, ఈ నిబంధన పెట్టెను మీరు తీసుకెళ్ళండి, మీలో ఏడుగురు బూరలు పట్టుకోవటానికి దానికి ముందు నడవండి అని వారితో చెప్పాడు. పట్టణం తర్వాత చుట్టూ సైన్యం కవాతు చేస్తూ ఉండాలని ఆజ్ఞాపించాడు. ప్రభువుని నిబంధన పెట్టె ముందుకు సేనాగ్రం వెళ్ళింది. మరుసటి రోజు ఉదయాన్నే బోధకులు, సైనికులు ఆ విధంగానే తిరిగారు. ఏడో రోజు ఉదయం కూడా ఇలా ఏడుసార్లు పట్టణం చుట్టూ తిరిగారు. ఏడోసారి తిరుగుతూ ఉంటే బోధకులు బూరలు ఊదటానికి ముందుకు వచ్చారు. అప్పుడు యెహోషువ ప్రజలతో, ప్రభువు ఈ పట్టణాన్ని మీకిచ్చాడు అని చెప్పి పెద్ద కేక వేయమని ఆజ్ఞాపించాడు. బోధకులు బూరలు ఊదారు. శబ్దాన్ని విన్న వెంటనే ప్రజలు గట్టిగా కేకలు వేశారు. అంతే, యెరికో పట్టణం కోటగోడలు నేలకూలాయి. తర్వాత సైన్యమంతా కొండమీదికి ఎగబాకి పట్టణంలోకి చొరబడి ఆక్రమించుకుంది. గొప్ప నాయకుడు యెహోషువ. ఇశ్రాయేలు ప్రజలు కొద్దిపాటి సైన్యంతోనే యెరికో పట్టణాన్ని జయించారనే వార్త పాకింది. చుట్టుపక్కల ఉన్న ఇతర జాతుల వారు ఈ వార్త విని భయపడిపోయారు. ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ నాయకత్వంలో ఎన్నో విజయాలు సాధించారు. అతను చనిపోకముందు దేవుని నిబంధనను పాటించాలని హెచ్చరించాడు. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరినీ షెకెం దగ్గర పోగు చేశాడు. అక్కడ వారితో, మీరు ప్రభువునే ఆరాధించాలి. ప్రతి విషయంలో ఆయనకు విధేయులై ఉండాలి. మెసొపొటేమియా, ఈజిప్టులలో మీ పూర్వీకులు పూజించిన ఇతర దేవుళ్లతో మీకు పనిలేదు. మీరు వారిలాగా ఏమాత్రం చేయవద్దు. ప్రభువుకి మీరు విధేయులు అవ్వండి అని చెప్పాడు. ఒకవేళ ప్రభువును ఆరాధించటం, విధేయులవటం మీకు ఇష్టం లేకపోతే మరి ఏ దేవుని పూజిస్తారో ఈ రోజే నిర్ణయించుకోండి. మీ పూర్వీకులు కొలిచిన దేవుళ్ళనా, లేకపోతే ఈ దేశంలో అమోరీయులు కొలిచే దేవుళ్ళనా? మీరు ఎవరిని కొలిచినా నేను నా కుటుంబం మాత్రం ఆ ప్రభువుని ఆరాధిస్తాం, ఆయనకే విధేయత కలిగి ఉంటామన్నాడు. అప్పుడు ప్రజలు ఇలా జవాబిచ్చారు, మేం ప్రభువును విడిచిపెట్టి ఇతర ఏ దేవుళ్లకు పూజ చేయం. ఈజిప్టు బానిసత్వం నుంచి మమ్మల్ని మా పితరుల్ని ఆ ప్రభువే విడిపించాడు. ఆయన మా కోసం చేసిన అద్భుత కార్యాలు మా కల్లారా చూశాం. ఎన్నెన్నో దేశాల మీదుగా మేము ప్రయాణం చేసినప్పుడు ఆయన మమ్మల్ని కాపాడాడు. ఈ దేశంలోనికి మేము రాగానే ఇక్కడ నివసిస్తున్న అమోరీయులు ప్రజలందరినీ ప్రభువే కదా తరిమేశాడు. కనుక మేము కూడా ఆ ప్రభువుని ఆరాధిస్తాం. ఆయనే మా దేవుడు అని జవాబిచ్చారు. యెహోషువ మళ్ళీ ప్రజలతో, కానీ మీరు ప్రభువును ఆరాధించరేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు పవిత్రుడు. మీరు ఆయన కోపాన్ని మీరు ఆయన్ని కాక ఇతర దేవుళ్ళను ఆరాధిస్తే మీ పాపాలని ఆయన క్షమించడు. మీరు ఆయన్ని విడిచిపెట్టినట్లయితే మీరు ఆయనకు విరోధులవుతారు. ఇంతకు ముందు ఇంతకు ముందు ఆయన మీకు ఎన్ని మేలులు చేసినా ఇతర దేవుళ్ళను పూజిస్తే ఆయన మిమ్మల్ని నాశనం చేస్తాడు అని హెచ్చరించాడు. అందుకు ప్రజలు యెహోషువతో, మేం ప్రభువును మాత్రమే సేవిస్తాం, మరెవరినీ సేవించం అని ఏకకంఠంతో కేకలు వేశారు. అప్పుడు యెహోషువ, సరే మీరే నిర్ణయించుకోండి, మీరు మాత్రం ప్రభువునే సేవిస్తామని వాగ్దానం చేశారు అని అన్నాడు. అందుకు యెహోషువతో ప్రజలు, అవును, మేము అలాగే వాగ్దానం చేశామన్నారు. అలాగైతే మీ దగ్గరున్న ఇతర దేవుళ్ళ బొమ్మల్ని తీసేయండి, ఇజ్రాయేలీల దేవుడైన ప్రభువుని విడిచిపెట్టమని వాగ్దానం చేయండి అని యెహోషువ ఆజ్ఞాపించాడు. అప్పుడు ప్రజలు, మేం మా మన ప్రభువైన దేవుణ్ణి ఆరాధిస్తాం, ఆయన ఆజ్ఞల్ని తప్పక పాటిస్తాం అని యెహోషువకు మాట ఇచ్చారు. ధైర్యశాలి గిద్యోను. ఇశ్రాయేలీలు చేసిన వాగ్దానాలన్నీ వెంటనే మర్చిపోయారు. యెహోషువ చనిపోయిన తర్వాత మళ్ళీ ఇతర దేవుళ్ళని ఆరాధించటం మొదలుపెట్టారు. ఇజ్రాయేలు ప్రజలు మరోసారి పాపం చేసి ప్రభువుకు విరోధులయ్యారు. అందుకని ఆయన వారిని ఏడు సంవత్సరాలు మిద్యానీయ ప్రజల పరిపాలనకు అప్పగించాడు. మిద్యానీయులు ఎంత బలవంతులంటే ఇశ్రాయేలీలు వారి ధాటికి తట్టుకోలేక పారిపోయి గుహల్లో, తొర్రల్లో దాక్కునేవారు.
ఇశ్రాయేలీయులు పంట వేయగానే మిద్యానీయులు ఇతర జాతులతో కలిసి పెద్ద గుంపుగా వచ్చి ఇజ్రాయేలీల మీద పడేవారు. పెద్ద సంఖ్యలో పశువుల్ని తోలుకొని వచ్చి మకాం వేసి ఇజ్రాయేలీ ప్రజల పంటల పంట చేలను ధ్వంసం చేసేవారు. అంతేగాక ఇజ్రాయేలీల గొర్రెల్ని, పశువుల్ని తోలుకుపోయేవారు. అందువల్ల ఇశ్రాయేలీయులు చాలా పేదవారైపోయారు. కానీ దీనికి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో పడిపోయారు. అప్పుడు ఇజ్రాయేలు ప్రజలు మిద్యానీయుల బారి నుంచి కాపాడమని ప్రభువుకి మొరపెట్టుకున్నారు. అప్పుడు దేవుడు ఒక దైవజని జనుడితో తన సందేశాన్ని పంపించాడు. ఆ రోజు ఆ ప్రవక్త ఇజ్రాయేలు ప్రజల దేవుడైన ప్రభువుని సందేశాన్ని ఇలా తెలియజేశాడు. ఈజిప్టు దేశంలో బానిసలుగా ఉన్న మిమ్మల్ని బయటికి తీసుకొని వచ్చాను. నేను ఈజిప్టు ప్రజల బారి నుంచే కాకుండా మిమ్మల్ని ఎదిరించే వారి నుంచి కూడా రక్షించాను. అంతేకాదు, వారి అందరినీ తరిమి వారి దేశాన్ని మీకు ఇచ్చాను. నేనే మీ ప్రభువును, దేవుడిని అని మీకు చెప్పాను. మీరు ఈ దేశంలో ఉన్న అమోరీయుల దేవుళ్లను ఆరాధించవద్దని కూడా మీకు చెప్పాను. కానీ నా మాట వినలేదు. ఒకరోజు దేవుని దూత ఓఫ్రా అనే గ్రామానికి వచ్చాడు. యెహోషువకు చెందిన ఓకు చెట్టు కింద కూర్చున్నాడు. యెహో యోవాషు కుమారుడు గిద్యోను మిద్యానీయులకు కనిపించని స్థలంలో ఓ ద్రాక్షారసం తీసే గానుగ చాటున గోధుమలు నూరుస్తున్నాడు. అప్పుడు దేవుని దూత అతనికి కనపడి, నీవు ధైర్యం బలం గలవాడివి, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు గిద్యోను దూతతో, ప్రభువే మాకు తోడుగా ఉంటే ఈ కష్టాలన్నీ మాకెందుకు వస్తాయి? ప్రభువు ఎన్నో అద్భుతాలు చేసి ఈజిప్టు దేశం నుంచి మా పితరుల్ని తీసుకుని వచ్చిన విషయాల్ని మా తల్లిదండ్రులు చెప్పేవారు. మరి అవన్నీ ఏమయ్యాయి? ఈ మిద్యానీయుల చేతిలో బాధలు పడ్డానికా ఎందుకు ప్రభువు మమ్మల్ని వదిలేశాడు అని అడిగాడు. అప్పుడు ప్రభువు గిద్యోనుతో, నీవు ధైర్యం గలవాడివి. అమ్మోనీయుల బారి నుంచి ఇజ్రాయేలు ప్రజల్ని విడిపించడానికి నేను నిన్ను పంపిస్తున్నాను అని అన్నాడు. అందుకు గిద్యోను, కానీ ప్రభువా, నేను ఎలా రక్షించగలను? మనష్షే జాతిలో నా గోత్రం చాలా చిన్నది. అంతేకాదు, నేను మా ఇంట్లో అంత ప్రాధాన్యత కలిగిన వాణ్ణి కూడా కాదు అని అన్నాడు. అప్పుడు ప్రభువు, నా సహాయంతో నీవు చేయగలవు, మిద్యానీయుల్ని చాలా సులువుగా ఓడిస్తావు అని గిద్యోనికి సమాధానం చెప్పాడు. చావుకు భయపడని గిద్యోను. ఆ రాత్రి ప్రభువు గిద్యోనుతో, మీ నాన్న పశువుల్లో నుంచి ఓ ఎద్దుని, ఏడు సంవత్సరాల మరో ఎద్దుని తీసుకో. బయలుదేవత బలిపీఠాన్ని, మీ నాన్న తయారు చేసిన అషేరా దేవత విగ్రహాన్ని ధ్వంసం చెయ్యి. దానికి బదులుగా ప్రభువుకు వేరే ఒక బలిపీఠాన్ని కట్టు. దాని మీద ఆ రెండో ఎద్దుని పూర్తిగా కాల్చి బలిగా అర్పించు. కాల్చడానికి అషేరా దేవత ప్రతిమల్ని ఉపయోగించు అని చెప్పాడు. గిద్యోను ప్రభు చెప్పినట్లుగానే చేశాడు. అతడు పది మందిని తీసుకుని బయటికి వెళ్ళాడు. తన కుటుంబ వారి తన కుటుంబం వారికి, ఆ పట్టణ ప్రజలకి భయపడి రాత్రివేళ రహస్యంగా ఆ పని చేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే ప్రజలు చూసేసరికి బలిపీఠం, అషేరా దేవత విగ్రహం విరిగిపోయి ఉన్నాయి. ఆ ప్రజలు ఈ పని చేసింది ఎవరు అని ప్రతి ఒక్కరిని అడిగారు. అయితే ఆ పని యోవాషు కుమారుడు గిద్యోను చేశాడని తెలుసుకున్నారు. అప్పుడు వారంతా యోవాషు ఇంటి మీదకి వచ్చి, నీ కుమారుని బయటికి తీసుకురా, బయలు అషేరా దేవత విగ్రహాల్ని నాశనం చేశాడు, వాడు బతకటానికి వీల్లేదు అన్నారు. అయితే యోవాషు వారితో, మీరు బయలు పక్షాన వాదిస్తున్నారా, కాపాడటానికి వచ్చారా? ఆ బయలు పక్షాన మాట్లాడేవారిని తెల్లవారేసరికి చంపేయాలి. బయలు నిజంగా దేవుడైతే వాని బలిపీఠం నాశనం కాకుండా తనకు తానే రక్షించుకోవచ్చుగా. బలిపీఠాన్ని పడగొడుతుంటే వాడు ఏమీ చేయలేదే అన్నాడు. మూడు వందల మందితో సాధించిన విజయం. ఒకరోజు గిద్యోను అతనితో ఉన్న మనుషులు పెందలాడి లేచి హారోదు అనే బుగ్గ దగ్గర మకాం వేశారు. మిద్యాను ప్రజలు ఉత్తర భాగాన మోరే అనే కొండ కింద ఉన్న లోయలో మకాం వేశారు. అప్పుడు ప్రభువు గిద్యోనుతో, మిద్యాను ప్రజల్ని ఓడించడానికి ఇంతమంది సైనికులు నాకు అక్కర్లేదు. నా సహాయం లేకుండానే వారి సొంత బలంతోనే శత్రువుల్ని జయించామని తలంచవద్దు. అందుకని భయపడే వారిని తిరిగి ఇంటికి పొమ్మని చెప్పు. మిగిలిన వారు గిలాదు కొండ మీద నాతో ఉంటారు అని చెప్పాడు. ఇరవై రెండు వేల మంది వెనక్కి వెళ్ళిపోయారు. పదివేల మంది మాత్రం గిలాదు కొండ మీద ఉన్నారు. ప్రభువు మళ్ళీ గిద్యోనుతో, ఈ పదివేల మంది కూడా ఎక్కువే. వారందరినీ నీళ్ల దగ్గరికి తీసుకుని వెళ్ళు. నీతో వెళ్ళేది ఎవరో, వెళ్ళకూడనిది ఎవరో అక్కడ నీకు తెలియజేస్తాను అన్నాడు. గిద్యోను వారిని నీళ్ల దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు ప్రభువు గిద్యోనుతో, కుక్కలా నాలుకతో నీళ్లు గతికి తాగేవారిని రాత్రంతా నీతో తీసుకెళ్ళు. మోకాళ్ళ మీద వంగి నీళ్లు తాగిన వారిని వెనక్కి పొమ్మను అని చెప్పాడు. మూడు వందల మంది మాత్రమే నీళ్లు నాలుకతో గతికి తాగారు. మిగిలిన వారంతా మోకాళ్ళ మీద వంగి నీళ్లు తాగారు. అప్పుడు ప్రభువు గిద్యోనుతో, వీరందరిలో నీళ్లు నాలుకతో గతికి తాగిన ఈ మూడు వందల మందితోనే మిద్యాను ప్రజల మీద నీకు విజయం కలిగిస్తాను. మిగిలిన వారి వారి ఇళ్లకు పొమ్మని చెప్పు అన్నాడు. కనుక గిద్యోను నీళ్లు నాలుకతో గతికి తాగిన మూడు వందల మందిని తనతో ఉంచుకొని మిగతా వారందరినీ వారి ఇళ్లకు పంపేశాడు. తనతో ఉన్న వారు ఆహార పదార్థాలు, బూరలు ఉంచుకున్నారు. ఆ రాత్రి ప్రభువు గిద్యోనుతో, నీవు లేచి శత్రువు శిబిరం మీద దండెత్తు. నీవు వారిని ఓడించేలా నేను చేస్తాను. ఒక వేళ వారిని ఎదుర్కోవటం నీకు భయమైతే నీ సేవకుడు పూరాని తీసుకుని వారి శిబిరం దగ్గరికి వెళ్ళు. వారు ఏం చెప్పుకుంటున్నారో విను. అప్పుడు వారి మీద దండెత్తటానికి నీకు ధైర్యం వస్తుంది అని చెప్పాడు. గిద్యోను పూరాని వెంటబెట్టుకుని శత్రువు శిబిరం చివరికి వెళ్ళాడు. మిద్యాను ప్రజలు ఇంకా వారితో యుద్ధానికి కూడి వచ్చిన ఇతర ప్రజలు కొన్ని వేల ఒంటెలతో ఆ లోయంతా నిండి ఉన్నారు. గిద్యోను అక్కడికి చేరేసరికి ఒకడు తనకు వచ్చిన కల గురించి తన స్నేహితునికి చెబుతున్నాడు. నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక బార్లీ పెట్టె దొర్లుకుంటూ వచ్చి మన గుడారానికి కొట్టుకుంది. వెంటనే మనం మన గుడారాన్ని గుడారం కూలిపోయింది అని చెప్పాడు. అందుకు అతని స్నేహితుడు ఇలా అన్నాడు, ఆ రొట్టె ఎవరనుకున్నావు? గిద్యోను. నీకు నీ ఆ కలకు అర్థం ఏమిటో తెలుసా? మనల్ని ఓడించేలా వారి దేవుడు వారికి సహాయపడతాడు అని ఆ కల భావాన్ని చెప్పాడు. ఆ సంభాషణ వినగానే గిద్యోను వంగి ప్రభువును స్తుతించాడు. ఇశ్రాయేలు సైన్యం మకాం వేసి ఉన్న చోటికి గబగబా వెళ్లి వారితో, లేవండి, ప్రభువు ఈ రాత్రి మిద్యాను ప్రజల మీద మనకు విజయాన్నిస్తున్నాడు అని కేక వేశాడు. అతను మూడు వందల మంది సైనికుల్ని మూడు గుంపులుగా విభజించాడు విభాగించాడు. ఒక్కొక్క సైనికునికి ఒక బూర, ఒక కుండ ఇచ్చాడు. ఆ కుండలో వెలుగుతున్న కాగడా పెట్టారు. తర్వాత గిద్యోనుతో, నేను శత్రు శిబిరం దగ్గరికి వెళ్ళాక ఏం చేస్తానో గమనించండి. నేను నాతో ఉన్న గుంపు బూరలు ఊదుతాం. మీరు కూడా ఆ శిబిరం చుట్టూ తిరుగుతూ మీ బూరలు ఊదండి. ప్రభువుకు గిద్యోనుకు విజయం అని గట్టిగా కేకలు వేయండి అని చెప్పాడు. ఇంచుమించు మధ్యరాత్రి మిద్యాను సైన్య శిబిరాన్ని కాపలా కాసే సిపాయిలు మారుతున్న సమయం అది. తర్వాత గిద్యోను వంద మంది మనుషులు కలిసి శత్రువుల శిబిరం చివరికి వెళ్లారు. ఒకసారిగా అందరూ బూరలు ఊది చేతుల్లోని కుండలు డామ్ డామ్ అని పగలగొట్టారు. అది చూసి తక్కిన రెండు గుంపుల వారు కూడా అలాగే చేశారు. కుడి చేత్తో బూర, ఎడమ చేత్తో దివిటీ పట్టుకున్నారు. అందరూ ఒకసారిగా ప్రభువుకు గిద్యోనుకు విజయమని గట్టిగా అరిచారు. గిద్యోను మనుషులు శత్రువుల శిబిరం చుట్టూ దివిటీలు పట్టుకుని నిలబడి బూరలు ఊదుతూ ఉంటే శత్రు సైన్యం భయపడి గట్టిగా కేకలు వేస్తూ పారిపోయారు. శత్రువులు వారి కత్తులతో వారే చంపుకునేలా దేవుడు వారిని కలవరపెట్టాడు. అందరికీ ప్రైజ్ the lord. Next సమూయేలు స్టోరీ చూసుకుందాం.